వీళ్ళంతా కూడా నా ప్రియ శిష్యులు. నేను లింబాకి హై స్కూల్లో పనిచేసినప్పుడు ninety five S S C batch Subhash and Poshetti, Shankar, Maruti. Maruti ఎల్ఐసిలో higher grade assistant. తర్వాత శంకర్ ఇక్కడ పీచర్ ఆ స్కూల్లో ఎడ్యుటీగా పనిచేస్తున్నాడు. T S U T F district president, Nirmal district president, Poshetti bio science school assistant. మరి మా ఈ సుభాష్ ప్రైవేట్ స్కూల్స్ నడుపుతూ మరి అనాథ పిల్లలకు హాస్టల్లో చాలా ఆ, సేవలు అందిస్తున్నారు. వీళ్ళందరూ కూడా నా శిష్యులైనందుకు నేను చాలా గర్వపడుతున్నాను.
మాకు ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి రోజు. ఎందుకంటే సార్ని కలవడం చాలా రోజుల తర్వాత ఒక ఒక ఉత్తమ రాష్ట్ర ఉపాధ్యాయ అవార్డు పొందడం అనేటువంటిది స్టూడెంట్స్గా మాకు గర్వకారణం. సారు తన యొక్క సర్వీస్లో అనేక మంది విద్యార్థులను మంచి ఉన్నత స్థానంలో చేర్చేదానిలో చాలా కృషి చేశారు. ఆ కృషిని గుర్తించి సారుకు ఆ, ఈ సంవత్సరము రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు రావడం చాలా సంతోషం. సారు చేస్తున్నటువంటి సేవ గుర్తించి చాలామంది సార్ని అభినందిస్తున్నారు. మేము కూడా ఈరోజు సార్ని అభినందించాలన్నటువంటి ఆలోచనతో మేమంతా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇంకా సారు బడుగు బలహీన వర్గాల పిల్లల కోసం ఎంతో కృషి చేస్తున్నారు. అదేవిధంగా జిల్లా స్థాయిలో కూడా మంచి గుర్తింపును పొందడం జరిగింది. అట్లాగే మంచి స్కూల్లో, పొన్కల్ హై స్కూల్లో తన సేవలను అందించి బడిని ఒక ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావడం జరిగింది. సారుకు ఆ, చాలామంది జిల్లా స్థాయి అధికారులు, రాష్ట్ర స్థాయి అధికారులు ఆ పాఠశాలను సందర్శించి చాలాసార్లు అభినందించడం చాలా సంతోషం. ఇంకా సారు ఆ, అనేకమైనటువంటి వి- విద్యార్థులకు మంచి ఉన్నత స్థానంలో చేర్చాలని మా విద్య మేము స్టూడెంట్స్గా సార్ని మరొకసారి అభినందిస్తున్నాము.